Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి నల్లేరు యొక్క ఆరోగ్య ప్రయోజనాల గురించి అయితే ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నల్లేరుకు సంబంధించి ఆరోగ్య ప్రయోజనాలు చెప్పాలి అంటే నిజంగా అద్భుతమనే చెప్పుకోవాలండి. తెలుగు ప్రాంతాల్లో సాధారణంగా కనిపించే ఓ ఔషధ మొక్క అన్నమాట ఇది. దీనిని హిందీ ఆయుర్వేదంలో ముళ్ళకొంద లేదా నాగర్మోత అని కూడా పిలుస్తారు. నల్లేరు మొక్క మూలాలను ఆయుర్వేదం, సిద్ధ వైద్యం వంటి వైద్య విధానాల్లో శతాబ్దాల నుంచి యూజ్ చేస్తున్నారు. దీనిలోని ఔషధ గుణాలు అనేక ఆరోగ్య సమస్యలకు పరిష్కారంగా పనిచేస్తాయండి. నల్లేరు మొక్క దాని రుచి, ఔషధ ప్రయోజనాల కారణంగా ఆరోగ్య పరిరక్షణలో ప్రముఖ స్థానంలో అయితే ఉంది. దీని యొక్క ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఒక్కొక్కటిగా చూద్దామండి. నల్లేరు జీర్ణ వ్యవస్థకు చాలా ప్రయోజనం చేస్తుందండి. అజీర్ణం, వాంతులు, గ్యాస్, కడుపుల నొప్పి వంటి సమస్యలకు ఈ మొక్క ద్వారా మెరుగైన చికిత్స అయితే పొందవచ్చు అనమాట. నల్లేరు తిన్న తర్వాత శరీరంలో డిటాక్స్ ప్రక్రియను మెరుగుపరుస్తుందండి. పూర్వకాలంలో జీర్ణ వ్యాధులు తక్కువ చేయడానికి దీని రసాన్ని తీసుకునేవారు. మరొకటి చూద్దామండి. ఆయుర్వేదంలో నల్లేరు వాత, పిత్త, కఫ దోషాలను నియంత్రణలో ఉంచే శక్తి కలిగి ఉందనేసి అయితే చెప్తారు. ఇది శరీరంలోని వాతాన్ని తగ్గించి కఫాన్ని సరిచేస్తుంది. పిత్తానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ ఔషధం అనేది ఉపయోగపడుతుందండి. దీని పౌడర్ లేదా రసాన్ని నీటిలో కలిపి తీసుకుంటే ఈ మూడు దోషాలను సమతుల్యం చేయడంలో ఉపకారం చేస్తుందన్నమాట. అలాగే మరొకటి కూడా చూద్దామండి. నల్లేరు జ్వరాలను తగ్గించడంలో సహాయపడే ఒక సహజ యాంటీపైరటిక్గా పనిచేస్తుందండి. దానిలోని చల్లని లక్షణాలు శరీర వేడిని తగ్గిస్తాయి. చిన్నపాటి జ్వరాలు లేదా వాతావరణ మార్పుల వల్ల వచ్చిన జ్వరాలకు దీని డికాక్షన్ చేయడం ద్వారా తగ్గుముఖం పడుతుందండి. నల్లేరు రసము లేదా కషాయాన్ని త్రాగడం ద్వారా తక్కువ టైఫాయిడ్ వంటి లక్షణాలపై కూడా మెరుగైన ప్రభావం అయితే ఉంటుందని అయితే చెప్తున్నారనమాట. అలాగే మరొకటి చూద్దామండి. నల్లేరు శరీరంలోని ద్రవాల సమతుల్యతను పెంచడంలో హెల్ప్ అవుతుంది. వేసవి కాలంలో లేదా అధిక వ్యాయామం చేసిన తర్వాత ద్రవాలను కోల్పోతున్నప్పుడు దీన్ని కషాయం త్రాగడం ద్వారా శరీరంలో నీటి శాతం పెరుగుతుంది. దీంతో పాటు శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపేందుకు కూడా దీని హెల్ప్ అవుతుందన్నమాట అండి. అలాగే ఇంకొకటి చూద్దామండి. నల్లేరు త్రాగడం ద్వారా మానసిక శాంతి పొందవచ్చు. దీని తీయని సువాసన మనసుకు ప్రశాంతతనైతే ఉంచుతుంది. కొన్ని చిట్కాల్లో నల్లేరు చూర్ణాన్ని తలపై రాస్తే తలనొప్పి అట్లానే ఒత్తిడి తగ్గుతుందని చెప్తున్నారు. నల్లేరు చూర్ణము లేదా నూనెను కానీ మసాజ్ నూనెగా ఉపయోగించడం వల్ల నిద్రలో మెరుగుదల అయితే కనిపిస్తుంది. అలాగే మరొక యూజ్ అయితే చూద్దామండి. నల్లేరు మహిళల ఆరోగ్య సమస్యలకు కూడా ఒక శక్తివంతమైన ఔషధంగా అయితే నిలుస్తుందండి. నెలసరి సమస్యలు, నొప్పులు, అసమతుల్యాలు వంటి సమస్యలు తగ్గించడంలో యూజ్ అవుతుంది. అంతేకాకుండా ప్రసవానికి ముందు అలాగే తర్వాత ఆరోగ్య సంరక్షణకు కూడా ఇది సహాయపడుతుందని ఆయుర్వేదంలో ప్రస్తావన అయితే ఉందండి. అలాగే మరొక యూజ్ కూడా చూద్దాము. నల్లేరు రక్తపోటును తగ్గించే గుణాలను కలిగి ఉంటుంది. హైపర్ టెన్షన్ అంటే అధిక రక్తపోటు ఉన్న వారికి దీని కషాయం త్రాగడం ద్వారా రక్తపోటు స్థాయిలు అనేవి నియంత్రణలో ఉంటాయండి. ఈ మొక్క అనేది రక్త ప్రసరణ మెరుగుపరుస్తుంది అన్నమాట. ఇంకొకటి చూద్దామండి. చర్మ సమస్యలకు సంబంధించి నల్లేరు చర్మ సమస్యల చికిత్సలో కూడా ఉపయోగపడుతుందండి. ముఖంపై మొటిమలు, దద్దుర్లు, చర్మం ఎండిపోయినట్లున్నప్పుడు దీని రసం ఉపయోగించడం ద్వారా మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తాయన్నమాట. ఇది చర్మంపై టానిక్లా పనిచేస్తుందన్నమాట. నల్లేరు పేస్ట్ను ముఖానికి అప్లై చేయడం ద్వారా చర్మం కాంతివంతంగా అయితే మారుతుంది. అలాగే మరొక యూస్ చూద్దామండి. నల్లేరు యాంటీ ఆక్సిడెంట్స్లలో సమృద్ధిగా ఉంటుందండి. ఇది శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ కారణంగా కలిగే హానికర ప్రభావాల నుంచి రక్షిస్తాయన్నమాట. ఇది ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గించడంలో కూడా హెల్ప్ అవుతుంది. తద్వారా వృద్ధాప్య సమస్యలు తగ్గించవచ్చు. అలాగే మరొక యూజ్ కూడా చూద్దామండి. నల్లేరు వెన్నునొప్పి, కీళ్ళ నొప్పి వంటి సమస్యల నివారణలో హెల్ప్ అవుతుంది. దీని ఔషధ లక్షణాలు మలుపులు, ఎముకల నొప్పులను తగ్గించడంలో సానుకూల ప్రభావాన్ని అయితే చూపుతాయండి. ఇది ఎముకలు బలోపేతం చేయడానికి కూడా ఉపయోగపడుతుందండి. విరిగిన ఎముకలు త్వరగా అతుక్కోవడానికి కూడా పనిచేస్తుంది. అలాగే బరువు తగ్గడంలో కూడా ఇది హెల్ప్ అవుతుంది అనమాట. ఇదండి నల్లేరు యొక్క ఆరోగ్య ప్రయోజనాలు. మీకు అందుబాటులో ఉంటే కనుక తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్.